హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో రథసప్తమి రోజు తీసిన వ్లాగ్ అండి. ఆ రోజు మా ఇంట్లో ఎలా పూజ చేసుకున్నాం అన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. తెల్లవారుజామునే నిద్రలేచి వాకిలి కడిగి ముగ్గైతే వేసుకున్నానండి. ఈరోజు రథం ముగ్గు వేస్తాం కదా వాకిట్లో. రథం ముగ్గు వేసుకున్న తర్వాత ఇల్లు ఊడ్చి తుడిచేసుకొని ఇంట్లో ఉన్న వాళ్ళందరము రేగిపండు జిల్లేడాకు తల మీద పెట్టుకొని అందరము తలస్నానాలు అయితే చేశామండి. సూర్యోదయం అయ్యే లోపల పరవన్నం చేయాలి కాబట్టి దానికి కావాల్సినవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. మామూలుగా రథసప్తమి రోజు ఆరు బయట సూర్యకిరణాలు పడే ప్లేస్లో పరవన్నం అయితే చేస్తారండి. మా ఇంట్లో సూర్యకిరణాలు పడే ప్లేస్ అంటే మా బాల్కనీ అనమాట. అందుకని ఈ పూజ అంతా కూడా మేము బాల్కనీలోనే చేసుకున్నాము. మాకు తులసి కోట కూడా బాల్కనీలోనే ఉంటుందండి. అందుకని ఇక్కడ పొయ్యి పెట్టి పరవన్నం అయితే చేశానన్నమాట. ముందు రోజు ఈ బాల్కనీ అంతా ఊడ్చి శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నానండి. మార్నింగ్ మళ్ళీ ఆరడానికి కష్టమవుతుందని ముందు రోజే నీట్గా కడిగేసి ఉంచుకున్నానన్నమాట. మార్నింగ్ లేచిన తర్వాత ఒకసారి ఊడ్చి మామూలుగా తడి బట్టతో క్లీన్ చేసుకున్నానండి. ఇంకా తర్వాత పూజ అయితే చేసుకుంటున్నాను. మా ఇంట్లో ఈ చిన్న సిలిండర్ ఉందండి. ఈ సిలిండర్ మీద అయితే ఇప్పుడు పరవన్నం అయితే చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఈ దీన్ని కూడా శుభ్రంగా ఒకసారి అయితే తుడుచుకున్నాను. ఇంకెక్కడైతే ఈ పొయ్యి పెట్టాలనుకుంటున్నానో అక్కడ బియ్యం పిండి పసుపు కుంకుమతో ముగ్గు వేసుకొని దాని మీద పొయ్యి అయితే పెట్టుకున్నానండి. ఆ పొయ్యికి కూడా పసుపు కుంకుమతో బొట్టు అయితే పెట్టానన్నమాట. పరవన్నం చేసే గిన్నెని కూడా పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నానండి. మామూలుగా అయితే రథసప్తమి రోజు ఆవు పిడకల మీద పరవన్నం చేసి సూర్యనారాయణ మూర్తికి నైవేద్యం పెడతారండి. ఇప్పుడు మాకు అవకాశం లేదు కాబట్టి నేను ఇలా బాల్కనీలో గ్యాస్ స్టవ్ మీదే పాలైతే పొంగిస్తున్నాను అనమాట. ఇలా బయట పెట్టి ఈ మాత్రం పూజ చేసుకునే అవకాశం లేని వాళ్ళు మనం ఇంట్లో రోజు వంట చేసుకునే స్టవ్ మీద కూడా పరవన్నం చేసి స్వామివారికి నైవేద్యం పెట్టొచ్చండి. మనకు వీలు ఎలా అయితే అలాగా, నాకు ఈ మాత్రం అవకాశం ఉంది కాబట్టి ఇలా చేస్తున్నాను అనమాట. స్టవ్ వెలిగించుకొని పాలైతే పెట్టానండి. రెండు నిమిషాల్లో పాలైతే పొంగాయనమాట. పాలు పొంగేటప్పుడు అయ్యో అని అయితే అనకూడదంటండి. ఎంత పొంగితే అంత మంచిదంట. ఇంకా పాలు పొంగిన తర్వాత ఫస్ట్ మా వారైతే బియ్యం వేశారండి. తర్వాత నేను, తర్వాత సిరైతే వేసిందనమాట. ఇంట్లో ఉన్న వాళ్ళందరము ఇలా గుప్పెడితో బియ్యం తీసుకొని మూడు సార్లు ఇలా పాలల్లో అయితే బియ్యం వేసామండి. ఆ టైంకి ఇంట్లో ఎవరన్నా లేరనుకోండి వాళ్ళ పేరు చెప్పి మనమైనా వేయొచ్చు అనమాట. గోత్రనామాలు చెప్పుకుంటూ ఇలా బియ్యం అయితే వేసి ఈ బియ్యాన్ని బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. పాలల్లో డైరెక్ట్గా బియ్యం వేసాం కాబట్టి ఇది ఉడకడానికి చాలా టైం పడుతుందండి. అందుకని సిరిని తిప్పుతూ ఉండమని చెప్పానన్నమాట. ఈ రోజైతే రైస్ కడగకూడదు కూడానండి. మామూలుగా మనం బియ్యం కడిగి వండుకుంటాం కదా, కానీ రథసప్తమి రోజు పరవన్నంలో బియ్యం అయితే కడిగి వేయకూడదండి. ఆవు నెయ్యి రాసి ఆ బియ్యంతో అయితే పరవన్నం చేస్తామన్నమాట. ఇంకా అది ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఈలోగా నేను పూజ కావాల్సినవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను. తులసి కోట దగ్గరే పూజకు అన్ని రెడీ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే రథం వేస్తున్నాను. చిన్న రథం అయితే వేసానన్నమాట. మళ్ళీ పెద్దది వేస్తే ఇక్కడే కూర్చొని పూజ చేసుకోవాలి కాబట్టి ఇబ్బంది అవుతుంది. అందుకని చాలా చిన్న రథం అయితే వేసి దానికి కలర్స్ అయితే వేస్తున్నానండి. ఇలాంటి పూజలు ఏమైనా చేసుకునేటప్పుడు ఫస్ట్ ఇంట్లో దీపారాధన అయితే చేయాలండి. నిత్య దీపారాధన ఎక్కడ చేసుకుంటామో అక్కడ పూజ చేసుకున్న తర్వాత ఇలాంటి పూజలన్నీ అయితే చేసుకోవాలన్నమాట.
నేను మార్నింగే ఇంట్లో ఫ్రెష్ అయిపోయిన వెంటనే ఇంట్లో దీపారాధన అయితే చేశానండి. తర్వాత బయట బాల్కనీలో అయితే ఇవన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా రథం వేసిన తర్వాత చిక్కుడుకాయలతో కూడా రథం చేయాలండి. ఈరోజు చిక్కుడుకాయలు ఏడు చిక్కుడుకాయలతో రథం చేస్తాం కదా రథసప్తమి రోజు. ఇప్పుడు ముగ్గుతో వేసుకున్న తర్వాత చిక్కుడుకాయలతో కూడా రథం అయితే చేసుకుంటాను. ఈసారి అయితే మాకు చిక్కుడాకులు దొరకలేదండి. ఏడు చిక్కుడాకుల్లో నైవేద్యం పెడతాం కదా, చిక్కుడాకులు అయితే ఎంత వెతికినా ఎక్కడ దొరకలేదనమాట. ఇంతకు ముందు ఇంట్లో అయితే మాకు టెర్రస్ గార్డెన్ ఉండేదండి. పైన డాబా మీద మా వారు చిక్కుడుకాయలు, బెండకాయ, మిర్చి, ఆకుకూరలు అలా పండించే వాళ్ళు అనమాట. మాతో పాటు మేమందరికీ ఇచ్చేవాళ్ళమండి రథసప్తమి రోజు చిక్కుడాకులు. ఈసారి అయితే మాకే దొరకలేదు ఎక్కడ ఎంత వెతికినా కూడా. ఆ ఇంట్లో అయితే చక్కగా కట్టెల పొయ్యి పెట్టి ఆవు పిడకలు తీసుకొచ్చుకొని సూర్యకిరణాలు పడే ప్లేస్లో పూజ అయితే చేసుకునే వాళ్ళమండి. అలా ఆ ఇంట్లో సెవెన్ ఇయర్స్ ఉన్నామన్నమాట. ఇంట్లో పూజ చేసుకున్నప్పుడల్లా కూడా అలా టెర్రస్ మీద అయితే చక్కగా పొయ్యి పెట్టుకొని పూజ అయితే చేసుకునే వాళ్ళము. ఈ ఇంట్లో అవకాశం లేదు కాబట్టి బాల్కనీలో చేసుకుంటున్నాము. ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత చిక్కుడు రథం అయితే చేస్తున్నానండి. ఏడు చిక్కుడుకాయలతో చిక్కుడు రథం అయితే చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ టూత్ పిక్స్తో అయితే చేస్తున్నానండి. ఇవి లేకపోతే కొత్త చీపురు పుల్లలతో కూడా చేసుకోవచ్చు. వాడిన దాంతో అయితే చేయకూడదండి, కొత్త దాంతో అయితే చేసుకోవచ్చు. ఈ రోజు కట్ చేసిన కూరగాయలు కూడా తినకూడదండి. చాకుతో కోసిన కూరలు ఏవి కూడా తినకూడదన్నమాట. ఇంకా అలా చేయకుండా చేసే కూరలు ఏముంటాయండి, చిక్కుడుకాయలు, గోరు చిక్కుడుకాయలు ఇవైతే చేత్తో తుంచేసుకోవచ్చు కదా. నాకు తెలిసి ఈ చిక్కుడుకాయలతోనే చేయడానికి ఏదో ఒక సైంటిఫిక్ రీజన్ అయితే ఉందని నేనైతే అనుకుంటున్నాను. నాకు పెద్ద ఐడియా లేదండి. దీంతోనే రథం ఎందుకు చేస్తారు, ఇదే ఎందుకు తింటారు, ఈ చిక్కుడాకుల్లోనే ఎందుకు పరవన్నం పెడతారు అని నాకైతే తెలియదండి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంట్లో పెద్దవాళ్ళు చేశారు, అది ఫాలో అవుతున్నాను. కరెక్ట్ రీజన్ అయితే నాకు కూడా తెలియదు అనమాట. ఇంకా చిక్కుడు రథం చేయడం అయిపోయిన తర్వాత చిక్కుడు రథానికి కూడా పసుపు కుంకుమతో బొట్టు అయితే పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత దీపపు కుందులు కూడా అలంకరించి పెట్టుకున్నాను అనమాట. ఈలోగా పరవన్నం అయితే ఉడికిందండి. ఇంకా బెల్లం అయితే వేస్తున్నాను. నేను అవన్నీ చేసుకునే లోపల సిరిని కలుపుతూ ఉండమని చెప్పాను కదండి, అది అలా వదలకుండా కలుపుతూనే ఉందన్నమాట. అడుగంటకుండా చక్కగా ఉడికిందండి. ఒక పావు గంట అయితే పట్టిందనమాట ఈ పరవన్నం ఉడకడానికి. ఇంకా బెల్లం వేసిన తర్వాత బెల్లం కరిగే వరకు ఉంచి తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం ఆవు నెయ్యి అయితే వేసానండి అందులో. రథసప్తమి రోజు చేసే పరవన్నంలో డ్రై ఫ్రూట్స్ ఏమీ వేయకూడదండి. మామూలుగా మనం జీడిపప్పు, కిస్మిస్ ఇలాంటివన్నీ వేసుకుంటూ ఉంటాం కదా, ఈ రోజు మాత్రం అలాంటివి ఏమీ వేయకూడదు అనమాట. మామూలుగా పాలల్లో రైస్ ఉడికిన తర్వాత బెల్లం, ఆవు నెయ్యి వేయాలి. ఆ రైస్ కూడా చాలా మెత్తగా ఉడకాలండి. పరవన్నం చాలా మెత్తగా చేయాలన్నమాట. ఈరోజు సూర్యనారాయణ మూర్తికి పళ్ళు ఉండవంటండి, అందుకని ఇంత మెత్తగా అయితే చేస్తారు ఈరోజు. ఇంకా పరవన్నం తిప్పేటప్పుడు కూడా గెరిటితో తిప్పకూడదు అనమాట. చెరుకు గడతో అయితే తిప్పాలండి. ఆ చెరుకు గడతోనే చిక్కుడాకులు ఏడు చిక్కుడాకులు తీసుకొని చెరుకు గడతోనే చిక్కుడాకుల్లో పరవన్నం పెట్టి నైవేద్యం అయితే పెడతారనమాట. ఇంక ఈరోజు చిక్కుడాకులు లేవు కదండి నా దగ్గర, ఇంక అందుకని అలాగే డైరెక్ట్గా నైవేద్యం అయితే పెట్టేశాను.
ఈరోజు మా సిరినైతే మెచ్చుకోవాలండి. తెల్లవారుజామున నాలుగింటికి నిద్ర లేపాను. నవ్వుతూ నిద్ర లేచిందనమాట. మాతో పాటు తలస్నానం చేసి చక్కగా పూజలు అయితే కూర్చుందండి వచ్చి. మళ్ళీ తర్వాత వెంటనే స్కూల్కి కూడా వెళ్ళిపోయిందనమాట. స్కూల్లో ఏమన్నా నిద్ర అది పోతారు కదండి పిల్లలు, పొద్దున్నే నిద్ర లేచింది కాబట్టి స్కూల్లో నిద్రపోతుందేమోనని ఆ రోజు స్కూల్ అయితే మాన్పించేద్దామని అనుకున్నాను. కానీ వెళ్తానమ్మా వద్దు, నాకేం నిద్ర రావట్లేదు వెళ్తానని అయితే వెళ్ళిపోయిందనమాట. రెడీ అయిపోయిన తర్వాత ఆ సహకరించిపోతే నేను ఇలాంటి పూజలు అలాంటివి అయితే ఏమీ చేసుకోలేనండి. పిల్లలు ఏడుస్తూ ఉన్నారనుకోండి, చెప్పిన మాట వినకుండా విసిగిస్తూ ఉంటే పూజ మీద ధ్యాస పెట్టి పూజ అయితే చేయలేం కదా, విసుగ్గా ఉంటుంది ఇంట్లో కూడాను. కానీ మా ఆ విషయంలో మాత్రం మేము చాలా అదృష్టవంతులమండి. ఎప్పుడు నిద్ర లేపితే అప్పుడు లేచి చక్కగా పూజలు అయితే కూర్చుంటుందనమాట. ఇప్పుడు పెద్దదవుతుందనే కాదండి, మంత్స్ బేబీ అప్పుడు కూడా ఇలాంటి పూజలు ఏమన్నా చేసుకుంటున్నప్పుడు ఒళ్ళో కూర్చోపెట్టుకొని చేసుకునేదన్నమాట. అస్సలు కదిలేది కాదండి. అరగంట అయినా పావు గంట అయినా కదలకుండా నవ్వుతూ అలా చూస్తూ ఉండేదన్నమాట. దానికి అదే అలవాటు అయిపోయిందండి. ఏదైనా మనం చిన్నప్పటి నుంచి నేర్పుతూ ఉంటే పిల్లలకి చక్కగా వాళ్ళు పెరిగే కొద్దీ వాళ్ళకి అన్నీ అలవాటు అవుతూ ఉంటాయన్నమాట. అందుకే మేము వీలైనంత వరకు ప్రతి దాంట్లో కూడా సిరిని ఇన్వాల్వ్ చేస్తూ ఉంటామండి. దానికి అన్నీ చెప్తూ అన్నీ నేర్పిస్తూ అయితే ఉంటాం అనమాట. ఈ రోజు కూడా ఈ రథం ముగ్గు ఎందుకు వేసావు, చిక్కుడుగాయలతో రథం ఎందుకు చేసావు, బయట పరవన్నం ఎందుకు చేసావు అని ఇవన్నీ డౌట్స్ అయితే అడిగింది. నేను ఇక్కడ పూజకు అన్నీ రెడీ చేసుకుంటే వాళ్ళ డాడీ చక్కగా దానికి అన్ని రథసప్తమి అంటే ఏంటి, అసలు మనం ఎందుకు ఇలా చేసుకుంటామని ప్రతిదీ అయితే ఎక్స్ప్లెయిన్ చేశారండి. అది కూడా అన్నీ అడిగి తెలుసుకుందనమాట. ప్రతి దాంట్లోనూ డౌట్ అండి. ఏది చెప్పినా కూడా దానికి ఒక పది ప్రశ్నలు అయితే అడుగుతుందనమాట. మనం కూడా ఓపికగా సమాధానం చెప్తేనే ఇంకొకసారి పిల్లలైతే మనల్ని అడుగుతారు. అందుకని అది ఎన్ని ప్రశ్నలు వేసినా ఓపికగా సమాధానం అయితే చెప్తామనమాట. ఇంకా పూజ అది అయిపోయిన తర్వాత ఆదిత్య హృదయం అయితే చదువుకున్నానండి. చూడకుండా చదవడం అయితే రాదనమాట. బుక్ దగ్గర పెట్టుకొని ఆదిత్య హృదయం అయితే చదువుకున్నానండి. ఇదండి ఇవాల్టి మా రథసప్తమి వీడియో. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ.